ఒక గ్రామంలో ధార్మిక జీవనం గడుపుతున్న సద్బ్రాహ్మణ కుటుంబం ఉంది. వీరు రోజు నిత్యాగ్నిహోత్రం జరిపేవారు. ఊరంతా సుభిక్షంగా ఉంది. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి నోట్లో తాంబూలాన్ని ఊశాడు. అది పొరపాటుగా హోమగుండంలో పడిపోయింది. అయ్యో అని గబగబా తీసి చూస్తే ఆశ్చర్యంగా అది బంగారం ముద్ద అయింది. ఊర్లో అందరికీ తెలిసి నోట్లో తాంబూలంతో వచ్చేశారు హోమగుండంలో ఊయడానికి. బ్రాహ్మణులు యజ్ఞో వై విష్ణు, యజ్ఞము విష్ణువు యొక్క స్వరూపం, దేవతలకి హవిస్సు సమర్పించే చోటు, బంగారం కోసం ఈ పాపకార్యాన్ని చేయవద్దని ఎంత వారించినా వినలేదు సరికదా తక్షణం ఊరొదిలి వెళ్ళిపోవాలని ఊరంతా పట్టుపట్టింది.
చేసేది లేక నారాయణ నన్ను క్షమించి అకృత్యాన్ని ఆపలేకపోయానని బాధపడుతూ వెళ్ళిపోయారు. ఊరి పొలిమేర దాటగానే వికృత రూపంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి,
వచ్చేశావా? నీ ఉండడం వల్లే నేను గ్రామంలో ప్రవేశించలేకపోయాను. నేను కలిపురుషుణ్ణి అని అన్నాడు.
బ్రాహ్మణుడు గ్రామం బయటికి, కలిపురుషుడు గ్రామం లోపలికి. అంతే, ఒకరినొకరు కొట్టుకుని చచ్చారు. సస్యశ్యామలమైన గ్రామం శ్మశాన వాటిక అయింది.
ధర్మాత్ముడున్న చోటికి కలి ప్రవేశించలేడు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. జై శ్రీరామ్.